ఒకసారి చూపిస్తావా?
అన్న ఇక్కడ చూడండి, ఈ ముదురు ఇట్లుండేదిగా, ఇది కొట్టి పడింది చూడన్న, బాగా క్లియర్ అయింది. ఇక్కడే చూడండి మీరు.
ఇప్పుడు ఇది ఉంది కదా ముదురు, ఏదైతే ఉందో ఇట్లా ఉన్న ముదురు అండి. యాక్చువల్గా అంటే చాలా మంది వైరస్ అనుకుంటారు కదా, ఇది వైరస్ అయితే కాదు, న్యూట్రియన్స్ లోపము ప్లస్ మనకి దోమ ఉధృతి, త్రిప్సుమైట్స్ ఉధృతి ఎక్కువైన తర్వాతనే రైతుకి ఎన్ని మందులు కొట్టినా క్లియర్ అవ్వకపోతే వెంటనే చేసుకున్న తర్వాత క్లియర్ కూడా అవుతా ఉంది.
ముదురు నింది ఇది క్లియర్ అయింది అన్న. ఇది క్లియర్ అయితే అంటే ఏమైంది అంటే ఇక పింజులు అంత కాయగానే అయిందన్న, లేకపోతే అంత ఇదైపోతుంది.
అదే అవును
ఇది కొట్టినప్పుడు పర్వాలేదు, బాగా అయింది, బాగా అయింది అన్న.
బాగైంది. అయితే మన తోటి పక్క రైతులు కూడా ఉన్నారు, ఒకసారి చెప్పండి అన్న. మీరు కూడా చెప్పనా, మా ఇబ్బంది ఏం లేదు, ఉన్నది మాట్లాడండి, తప్పే లేదు.
తోట మనం తోట పెట్టలేము కదా దానికి.
మీరు తోట పెట్టకుండా మీ తోట మిరప, మీకు మిరప పరిచయమే కదా,
రిజల్ట్ చూసింది
మిరప
మరి ఈ సంవత్సరం వేసలేవు, పోయిన సంవత్సరం వేసినావు కదా,
వేసిండు వేసిండు అన్న, వేసిండు పోయిన
వేసిన
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మందు?
సంవత్సరం.
ఈ మందు పర్వాలేదన్న,
ఇప్పుడు 8 రోజులు అయింది రైతు కొట్టి, మరి ఎట్లా ఉంది రిజల్ట్?
8 రోజులైంది బాగుందన్న.
బాగుందా?
మేడిస్ గిడిస్ అంత పోయి కాపు సెట్టింగు పూత కానీ బాగొచ్చింది, బాగొచ్చింది.
సైలెంట్ పెట్టనా? బాగొచ్చిందా? ఓకే ఓకే, మంచి పూత పిందె కూడా దిగుతా ఉంది మళ్ళా.
మెయిన్ అది కంట్రోల్ అయినామంటే మాకు ఇట్లా దిగితే బాగా సంతోషంగా ఉంటుంది.
ఏదైనా మందు కొట్టిన తర్వాత అట్లా దిగాల ఖచ్చితంగా. పూత పిందె ఎట్లుంది చూడనా తిరుమల అన్న, చూపి ఒకసారి.
దిగాలన్న. ఇవి కొట్టినాక పూత మెడిసిపోయి రాలినట్ల కొద్దిగా పింజలు కానీ బాగా వచ్చినవి, బాగా వచ్చినావన్న.
బాగా వచ్చినాయి కదా. మీరు చెప్పండి అన్న, చెప్పనా ఒకసారి చెప్పండి, వినిపిస్తుందిలే చెప్పండి.
సార్, ఇవి ముందు పెట్టినప్పుడు బాగా పనిచేస్తుంది. రిజల్ట్ అంతా రైతులు కొట్టుకోవాల్సిందే, అందరూ ప్రై చేయాల్సిందే.
ఓకే, అంటే ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చా?
ఈరోజు రైతులు
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఖచ్చితంగా ఎకరే ఉంది,
బాగా ఎకరం వేసుకున్నారు మీరు.
ఎకరం వేసుకో
ఎకరే బాగానే పనిచేసింది.
ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి రిజల్ట్?
నాన్న చూడటానికి వచ్చిన పొలం చూసి కాసే నాన్న కొడతా ఇంకా నెక్స్ట్ టైం.
ఓకే,
ఇంకా మా మంచిగా అనిపించి నాన్న కొట్టాల్సిందే.
మీరు చూసిన తర్వాత మీకు కూడా మంచిగా అనిపించింది.
ఇంకా
ఒక్కటన్నట్ల దగ్గరికి రా, ఇంత పూత పిందె చూడన్నా, ఎంత పూత పిందె దిగుతూ ఆకుల కింద నల్లిబడి ఉండేది ఫుల్ గీనకి, ఇప్పుడు
నల్లి ఏం లేదు,
బడి ఫలం
ఏమీ లేదు చూడు.
ఏం లేదు, క్లియర్ అయితే మామగారు కొట్టాల్సిందే ఇంకా.
ముదిరిపోతుంది అన్న, ఫలం ముదిరిపోతుంది.
కడిగినట్లయితుంది చూడు ఆకుల కింద కూడా మళ్ళా నీట్గా అయిపోయింది.
అవునవునవును,
పైన చిగుర్లు నీట్గా వస్తున్నాయి, పూత పిందె దిగుతూ ఉంది, ఎర్రనల్లి లేదు, మైట్స్ లేదు, తర్వాత దోమ లేదు, అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఏమి లేదు, అంతా క్లియర్ అయిపోయింది. సేమ్ ఫ్రై చేయాల్సిందే ఇంకా.
ప్రతి రైతు స్ప్రే చేసుకోవచ్చు దీన్ని. అది మొత్తానికైతే కొడతారా?
నాన్నగానే రేపు కొడతా ఇంకా తెచ్చుకొని, ఈరోజు తెచ్చుకొని రేపు కొట్టాలి ఇంకా.
ఓకే ఓకే, ఇది వచ్చేసి గిలకసూగురు క్యాంపులో రేవతి సీడ్స్లో దొరుకుతుందండి. ఆడొచ్చేసి Revathi seeds and pesticides shop, నాది స్వీట్ అంగడి పక్కన ఉంటుంది, అంటే లడ్డు స్వీట్ అంగడి పక్కన షాప్ ఉంటుంది రేవతి సీడ్స్ అని. డీలర్ పేరు తిరుమల. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు ఈ మెటా ఎక్స్ అయితే అక్కడ దొరకడం జరుగుతుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కూడా ఉంటుంది డిస్ప్లేలో, నా నెంబర్ కాల్ చేయండి, మిగతా వివరాలు కూడా మీకు క్లియర్గా తెలియజేస్తానండి.
ఓకేనండి,
ఇదేనండి వీడియో మొత్తానికైతే. మీరు హ్యాపీ కదన్నా?
హ్యాపీ అండి, అందరూ హ్యాపీ.
యాభై అన్న కొట్టచ్చు, అందరు కొట్టుకోవచ్చు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, అందరు కొట్టుకోవచ్చు, ధైర్యంగా కొట్టుకోవచ్చు.
అందరు కొట్టవచ్చు కదా, ధైర్యంగా కొట్టవచ్చు. ఎనిమిది
ముదురు క్లియర్ అవుతుంది.
మాకు రిజల్ట్ వచ్చింది కదా మనం చెప్తాము,
అవును,
రిజల్ట్ వచ్చింది అసలు.
ఎందుకంటే ఇప్పుడు వేరే రకంగా చెప్పిన ఇంకొచ్చే కదా, మేము కొట్టినాము మాకు ఫలితం దీన్ని గొత్తయింది మేము చెప్తాం.
అది అది మెయిన్. అది ఇప్పుడు ఒకటి రిజల్ట్ ఉంటేనే నేను కూడా ఇంత దూరం వచ్చింటాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. రిజల్ట్ ఉంటేనే కదనా.
అంతేనా? అంతే,
రిజల్ట్లు దాని దగ్గర రిజల్ట్ లేకపోతే అమ్ముకున్నాం అయిపోయిందిలే, ముడుచుకుందాం ముక్కుందాం అన్నట్లుంటుంది.
అంతే. ఇంకా
దాని రిజల్ట్ ఉంది కాబట్టి నా వీడియోలు చూస్తారా?
చూస్తున్నాం అంత పక్కా చూస్తున్నాం, అంత రిజల్ట్ రోజా చూస్తాం మనం.
ఎక్కడ తిరుగుతాను? బళ్ళారి అంతా తిరుగుతాం, టోటల్ తిరుగుతూనే ఉంటాం. ఆదోని, బళ్ళారి, ఎక్కడికడికి లేదన్నట్టు ఐజా అంతా తిరుగుతాం.
రోజా చూసి కాసే నిన్ను పిలిపించింది result చూడటానికి ఇంకా.
<laughs> Okay okay, thank you, thank you అన్న మొత్తానికి.
Okay, thanks, thank you sir,
okay, thank you అన్న. Okay, thank you, thank you అన్న.
thank you.
ఓకేనా? ఓకే.